సత్య తోటి కోడలు రూమ్లో ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే తన భర్త తన దగ్గరకు వచ్చేసి, మన బిడ్డ క్షేమంగా పెరగాలని నీకోసం టాబ్లెట్స్ తెచ్చాను, ఈ టాబ్లెట్ వేసుకో అని చెప్పి తనని బాగా ఫోర్స్ చేసి ఇస్తాడు. నా మీద నమ్మకం లేకపోతే వేసుకోవద్దు అని చెప్పి డ్రామాలు ప్లే చేస్తాడు. అప్పుడు వెంటనే తను కరిగిపోయి సరే అని వేసుకోబోతూ ఉంటుంది. ఇంతలోనే సత్య అక్కడికి వచ్చేసి, అక్క ఏంటి టాబ్లెటు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు వెంటనే తనుండి, మీ బావగారు కడుపులో బిడ్డ బలంగా ఉండాలని చెప్పి టాబ్లెట్ తెచ్చారు అని చెప్పి తను చెప్తుంది. అప్పుడు వెంటనే సత్య ఆ టాబ్లెట్ తీసుకొని దాని మీద ఉన్న పేరుని మొబైల్లో సెర్చ్ చేసి చూస్తుంది. అది కడుపులోని బిడ్డ చనిపోవడానికి ఇచ్చే టాబ్లెట్. వెంటనే తను బాగా సీరియస్ అవుతూ, ఇది బిడ్డ బలంగా పెరగడానికి ఇస్తున్న టాబ్లెట్ కాదక్క, నీ కడుపులోని బిడ్డని చంపడానికి బావగారు ఇస్తున్న టాబ్లెట్ అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా ఇద్దరు ఇంకా తోటి కోడళ్ళు ఇద్దరు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మరి మళ్ళీ తన నిజ స్వరూపం అంటే తను మారాను అని చెప్పి తనను నమ్మి ఇలా చేస్తున్నాడు. కానీ ప్రతిసారి సత్య వీళ్ళ మధ్యలో పోయి ఇంకా సత్య మీద చాలా ద్వేషం అయితే తను పెంచుకుంటూ ఉంటాడు. ఈ గొడవ ఎక్కడి వరకు వెళ్తుంది, దీనివల్ల సత్యకి ఏం ప్రమాదం జరగబోతుంది అనేది ముందు ముందు వీడియోస్లో తెలుస్తుంది.